108 ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ సోమవారం 108 ఉద్యోగులు చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షులు శివకుమార్ మాట్లాడుతూ 108 సర్వీసులను ప్రభుత్వమే నిర్వహించాలని కోరారు. రోజుకు 3 షిఫ్టులు 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలలో 108 ఉద్యోగులకు వెయిటేజ్ మార్కులు కలపాలని డిమాండ్ చేశారు. వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీగా ఉన్న ఈఎంటీ పోస్టులను 108లో పనిచేసిన ఈఎంటీలకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోని జీవో నంబర్ 49 ప్రకారం నెలకు 4,000 రూపాయలను పునరుద్ధరించాలని కోరారు. అలాగే 108 శాశ్వత భవనాలను కేటాయించాలని, ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ నెల 25వ తేదీన 108 వాహనాలను నిలిపివేసి నిరసన చేయడం జరుగుతుందన్నారు. లేని పక్షంలో ఈ ధర్నా కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ, కార్యనిర్వహణ అధ్యక్షులు యోగేష్, సహ కోశాధికారి రసూల్, మహిళా అధ్యక్షురాలు గీత, 108 ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
గత 30 రోజులుగా ప్రభుత్వానికి మా యొక్క సమస్యల వినతి పత్రాన్ని మేము అందించడం జరుగుతుంది. ఐఏఎస్ అధికారులు కానీ రాజకీయ నాయకులకు కానీ మనము మెయిల్ కార్యక్రమం ద్వారా కూడా తెలియజేయడం అనేది జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్లు 108 సర్వీసును ప్రభుత్వమే నియమించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కాంట్రాక్టుదారులకు ఇచ్చి లక్షల కోట్లను దుర్వినియోగం చేస్తున్నారు. అది ప్రజల డబ్బు, అది ప్రజల సొత్తు. అది ఎట్టి పరిస్థితుల్లో మేము దుర్వినియోగం కాకుండా చూసుకుంటాము. అది అడిగే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉండాలి. ఆ యొక్క డబ్బుల్ని సేవ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖలో 108ని విలీనం చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రోజుకు 3 షిఫ్టుల ప్రకారం 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. కనీస మరణాలు, సహజ మరణాలు ప్లస్ ప్రమాదవశాత్తు మరణాలు 108 ఉద్యోగుల్లో కూడా చవి చూడడం జరిగింది. అటువంటి వాళ్ళు కూడా ఎటువంటి ఎక్స్గ్రేషియా యాజమాన్యం నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ అందజేయలేదు. మేము ఎల్లకాలం ఈ 108లో పనిచేస్తూ ప్రభుత్వ నియామకాల్లో ఉన్న ఉద్యోగులలో మాకు వెయిటేజీని కల్పిస్తూ ఆ ఉద్యోగాన్ని మేము దక్కించుకునే అవకాశాన్ని కూడా మేము అడుగుతున్నాము. ఖాళీగా ఉన్న ఈ రాష్ట్రంలో అటువంటి ఈఎంటీ పోస్టులు 108లో పనిచేస్తున్న ఈఎంటీలు కూడా వెయిటేజీ మార్కులు కల్పిస్తూ వాళ్ళు కూడా ఒక అవకాశాలు ఇవ్వమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వము GOMS 49 4,000 రూపాయలు ఇస్తూ ఉన్నది. అది గత ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేయించింది. తిరిగి ఆ 4,000 రూపాయలు GOMSను పునరుద్ధరించాలని వాటిని అనుసరిస్తూ మాకు ఇవ్వవలసిందిగా కూడా కోరుకుంటున్నాము.